అన్నులు నమస్తే. మనకు తెలంగాణ ప్రభుత్వం మనకి ఇల్లు ఇచ్చింది, ఓకే రైట్, నేను కాదంటలేను. ఆ ఇల్లు లీస్ట్లో వచ్చింది, లీస్ట్లో రాలేదని నానా సంకనాకినం. నా పేరు లేదు, నా పేరు ఆడు తీసేసిండు, ఈడు తీసేసిండు, సరే ఎవడో ఒకటి తీసేసిండు, సరే ఎవరికో ఒకరికి వచ్చింది. అది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అంటలేను, వాని అధికారం ఉన్నది కాబట్టి ఆ అధికారంలో మనకి నచ్చినట్టు నడుస్తుంది. ఏది కానీ మోదీ గారు ఉన్నాడు అంటే తప్పేం లేదు. మోదీ గారు ఉన్నాడు, రేవంత్ గారు ఉన్నాడు, వీడున్నాడు, వాడున్నాడు అంటాం. మేము కాయ కష్టం చేసుకొని పని చేసేటోళ్ళం. మేము ఓట్లు ఎత్తేనే వాళ్ళు ఆ స్టేజ్లో ఉన్నారు. తప్పు పట్టే విషయం ఏం లేదు. రాజ్యాంగంలో స్వేచ్ఛగా మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది, ఫండమెంటల్ రైట్స్. ఓకే, అది పక్కా పెట్టు. ఇల్లు ఇచ్చిండ్రు, ఇల్లు ఇస్తే నువ్వేం చేయాలి? ఇల్లు వీక్తేనే వాడు ముగ్గు పోతా అంటాడు. నీకున్నదే నాలుగు గుంటల స్థలం, నీ ఉన్న మంచి ఒక యాభై వేల రూపాయల ఇల్లు, యాభై అంటే అప్పుడు కట్టినప్పుడు, ఇప్పుడు కట్టాలంటే కనీసం లక్ష రూపాయలు అవుతుంది. ఆ ఇల్లు పీకి ముగ్గు పోతివి, పైసలు లేకపోయా ఏం చేస్తావు? అప్పు చేస్తావా? అప్పు ఏవిడి చేయకపోయా వాడు ఇల్లు కడితేనే నీకు అది చేస్తా, బిల్లు ఇస్తా, అది ఇది అంటాడు. ఇట్లా ఉంటుంది రా బాయ్. కొద్దిగా ఆలోచన చేయండి మీరు. ఎట్లా అంటే ఈ లిస్టులో పేరు వచ్చినంత మాత్రాన మనం గొప్పలం కాదు. మన దగ్గర కలేజా ఉండాలి, ఇల్లు కట్టుకోవాలని దమ్ము ధైర్యం ఉండాలి, అప్పు తెచ్చే స్తోమత ఉండాలి. నేను ఇల్లు కట్టుకుంటా అనేది నీకు ధైర్యం ఉండాలి, అప్పుడే ఇల్లు కట్టు. లేకపోతే నా పేర్ల లిస్ట్ వచ్చిందని నువ్వు ఇల్లు కూడా పెట్టుకొని పాకేసుకొని గుడిసేసుకొని ఉన్నావు అనుకో, ఇక అద్దు నాకు బూతులు వస్తాయి. కానీ గంగలు కలిసిపోతాం, గంగలో కలిసిపోతాం, ఇది పక్కా.